ముఖ్యమంత్రి వర్యులు. ఇందులో భాగంగా అనేక కంపెనీలు ప్లాస్టిక్ రహిత పదార్థాలను ఎలా తయారు చేయవచ్చో మన స్టాల్స్లో పెట్టి ఉదాహరణగా చూపిస్తున్నారు. సహజంగా దొరికేటటువంటి వస్తువుల్ని ఉపయోగించి మనకు ఉపయోగపడే వస్తువులుగా ఎలా మార్చొచ్చు అని అక్కడ తయారు చేసి ఉంచడం జరిగింది స్టాల్స్లో. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వాటిని సందర్శించి అనంతరం మన వేదిక వద్దకు రాబోతున్నారు.
సెంటర్
ఇప్పుడు మెప్మా ద్వారా ఇవి తయారు చేస్తారు సార్.
ఇప్పుడు ఎంతవరకు ఐదు వేల ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఇక్కడ మీకు?
ఐదు వేల ఐదు వేల గ్రూపులు ఉన్నాయి సార్.
ఎంతమంది economic activities, where is your per capita income ఐదు వేల గ్రూపుల్లో?
ఫిఫ్టీ టూ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు సార్ టోటల్. మాకు వీళ్ళు చేసే ఇప్పుడు చేసేవి ఇట్లా క్లాత్ బ్యాగ్స్ చేస్తున్నారు సార్.
వీళ్ళు ఒకరే కదా, మొత్తానికి ఆ ఐదు వేల గ్రూపులకి ఎకనామిక్ యాక్టివిటీ tirupati లో ఏం చేయగలుగుతున్నారు, ఎంత పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తూ ఉంది, ఎన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఆ పని చేస్తున్నారు.
ఓకే సార్.
ఇప్పుడు ఎన్ని పాతవి అన్నీ మనం ఏం చేశారంటే, మీరేం చేశారంటే పాత రోజుల్లో ఇవి నేను స్టార్ట్ చేసినప్పుడు డెమాన్స్ట్రేట్ చేశాం, మీరు అక్కడ ఆగిపోయారు, నాకు షోకేస్ చేసి చూపిస్తున్నారు. అది కాదు, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ మారాయా లేదా
ఎస్ సార్, ఖచ్చితంగా మారాయి సార్. ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ కూడా ఎక్కువ లైవ్లీహుడ్ ఇక్కడ tirupati సార్, తిరుమలకి.
అది మనకు అర్థమైంది.
Yes sir.
కొంతవరకు మారాయి కానీ మీ ఆదాయం గణనీయంగా మారలేదు.
Sir yes sir, ఇప్పుడు ఎక్కువ దాని track.
నేను ఎన్నేళ్ళు ఇప్పటికీ ముప్పై ఏళ్ళు.
Yes sir. Yes sir.
నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను? తొంభై ఆరు తొంభై ఏడులో స్టార్ట్ చేశాను, తొంభై ఏడు తొంభై ఎనిమిది.
Yes
పదిహేడు పదివేల నుంచి ఇరవై వేలు ఉన్నారు సార్.
అప్పట్లో రామలక్ష్మణ్ ఉంటే ఆవిడ పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి. అక్కడే కొంతవరకు అవి మీకు ఒక సెక్యూరిటీ వచ్చింది కానీ ఇంకా ఎకనామిక్ ఇండిపెండెన్స్ రాలా.
yes yes sir. ఇప్పుడు ట్రాకర్, లైవ్లీహుడ్ ట్రాకర్ అని పెట్టి వాళ్ళందరినీ ఎవ్రీ మంత్ కూడా వాళ్ళ ఆదాయాన్ని అన్నీ కూడా అనలైజ్ చేసి సిస్టమేటిక్గా చేస్తున్నాం సార్.
చేశారు కానీ కరెక్ట్ యాక్షన్స్ లేదు. ఇప్పుడు
ఎస్ సార్, మేడం కూడా సపోర్ట్ చేస్తున్నారు.
మీ మేడం ఉంది, ఐఏఎస్ చదువుకున్నారు, వచ్చారు, ఫైర్ ఉంది, చేయాలి కదా, నాకు రిజల్ట్స్ కావాలి. అది నేను చెప్పేది ఇక్కడ.
సార్ ఇది ఒక్కటి సార్, క్లాత్ వెండింగ్ మిషన్ మనము మన రైతు బజార్లో పెట్టాం సార్. తర్వాత ఇప్పుడు మార్కెట్లో పెడుతున్నాం సార్. ఇది క్యూఆర్ కోడ్ ద్వారా చేయొచ్చు, క్యాష్ కూడా పెట్టచ్చు సార్. క్యాష్ పెట్టండి. ఇది క్లాత్ బ్యాగ్స్ రైతు బజార్ పెట్టాను, పెడతారా sir?
బ్యాగ్సా?
Yes sir.
Yes, sir. Ten rupees per bag, sir. You'll have to insert the notes here, sir. Ah, no, sir. Uh, straight. Straight, sir. No, like this, sir. Yeah, fully.
Okay,
Uh, yes, sir. So now bag is being vended. You can collect the bags there, sir.
Okay వెరైటీయా?
Yes, sir.
మనం సైజెస్ కూడా పెట్టచ్చు సార్. క్యూఆర్ కోడ్ కూడా ఉంది సార్.
ఒక్కొక్క దానికి ఒకటే పెట్టచ్చునా, ఒక్కొక్క దాంట్లో ఇంకా కూడా పెట్టచ్చునా?
సైజెస్ కూడా పెట్టచ్చు sir, Different sizes.
మల్టిపుల్ different sizes.
Two, three variants we can have on the same same uh, cloth bag vending machines.
Yeah
Last మీటింగ్లో చెప్పారు సార్, ఆల్టర్నేటివ్స్ కూడా ప్లాస్టిక్ మనం బ్యాన్ చేసేటప్పుడు
ఇప్పుడు ఎంత, what is the cost machine?
Uh, two and a half lakh rupees, sir.
Two and half lakhs. Work out చేయండి. This is a good sign. Good.
Tirupati
ఏంటా ఇది?
ఇది డోర్ టు డోర్ కలెక్షన్. మనం ఇందాక ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చూసాం కదా సార్.
మనం తూకివాకలో తూకివాకలో మీరు ఆల్రెడీ చూసిన ప్లాన్ సార్, దాన్ని దాన్ని ఒక మోడల్
సర్క్యులర్ ఎకానమీ
ఇది door to door collection sir.
పెట్టారు సార్.
ఇక్కడ నుంచి జీటీఎస్ కి పోతుంది సార్.
మనం ఈ నేమ్ ఏం పెడుతున్నాం నారాయణ? ఇప్పుడు మీ మీ ముగ్గురు రండి.
ఇంటిగ్రేటెడ్.
ఇప్పుడు నా ఫ్లైట్లో మీకు మీకు అర్థం తెలుసాలి.
అలాగే సార్,
మీరు మీ నలుగురు రండి, పట్టాభి మీ నలుగురు రండి.
అలాగే.
పోతూ పోతూ క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎగ్జిబిషన్ కొరకు పరిమితమైంది. ఎగ్జిబిషన్ కాదు, రిజల్ట్ ఓరియంటెడ్గా ఉండాలి ఎవ్రీథింగ్.
నాకంతా డిస్కస్ చేసుకున్నాం సార్, మేము చెప్ప డిస్కస్ చేసాం సార్.
మీరు రండి, ఫ్లైట్లో రండి, నేను క్లారిటీ ఇస్తాను. ఓకే అమ్మా.
లెగసీ వేస్ట్ కూడా రెమీడియేట్ చేస్తున్నాం సార్.
ఓవరాల్గా ఈ కాన్సెప్టే వేరమ్మా.
Yes.
పదహైదేళ్ళు మును పదేళ్ళు మునుపు పెట్టింది, ప పదిహేడు పద్దెనిమిది మోడల్ టౌన్షిప్ కింద. దాంట్లో ఏంటంటే మొత్తం కూడా segregation, separation, everything, recycling, one ప్లేస్లో అన్ని సొల్యూషన్ చేయండి. అలా ఒక లెవెల్కి వచ్చి ఐదేళ్ళు బ్లాంక్ అయిపోయింది. Will work it out. నమస్కారం. ఏంటా ఏం చేస్తున్నావు?
ఈకో సేవియర్స్ అని వీళ్ళు వాలంటరీగా ఒక గ్రూప్ ఫామ్ అయ్యి సార్, ప్లాస్టిక్.
ఎక్కడ మీ నేటివ్ ప్లేస్?
సార్ నా చంద్రగిరి సార్.
చంద్రగిరి. ఇప్పుడు ఏమేం చేస్తున్నావు నువ్వు?
సార్ నేను ఎకో ప్లాస్టిక్ ఫ్రీ tirupati గ్రూప్లో ఉండి మేము ప్లాస్టిక్ అవేర్నెస్ కల్పిస్తూ వచ్చాం సార్. దాంతోపాటు ఇంకా మళ్ళీ ఇంకా సర్వీసెస్ వాటర్ మేనేజ్మెంట్ పైన, ఇంకా ఇతర ప్లాంటేషన్ పైన కూడా చేయాలని చెప్పేసి అని ఎకో సేవియర్స్ ఆఫ్ tirupati అని చెప్పేసి అని పేరు మార్చి రిజిస్ట్రేషన్ చేసుకొని.
ఎంతమంది ఉన్నారు మీరు?
సార్ ఒక మూడు వందల నలభై నాలుగు మంది సభ్యులు ఉన్నాం సార్ మేము.
ఓకే,
వీళ్ళ తరఫున మీరు ఒకరిని ఫెలిసిటేట్ చేస్తున్నారు సార్ ఇప్పుడు.
కలిసి.
ఓకే, ఒకరు మాట్లాడండి, చెప్పండి.
సార్ ఇది రాహుకేతు పూజ అప్పుడు ఈ బ్యాగ్లో పెట్టి మూడు నాలుగు ఐదు రూపాయలు పడుతుంది సార్.
వేస్ట్ ఫ్యాబ్రిక్ నుంచి తయారైన క్లాత్
ఇది మనం ఛార్జెస్ ఐదు వేలు సార్. టెంపుల్స్ అన్నింటిలో పెట్టి ఈ వేస్ట్ మేనేజ్మెంట్ బ్యాగ్స్ కానీ ఇస్తే వాళ్ళు పోయే పూజలు దానికి అన్నీ పెట్టేస్తారు.
సార్. ఇది మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి లోకల్ మార్కెట్లో.
కలెక్టర్ గారు ఇవన్నీ మీరు ఇవన్నీ ఇక్కడ ఇది చేయండి. మీరు కూడా ఇలాంటి బ్యాగ్స్ అన్నీ ఆల్ టెంపుల్స్లో కూడా ప్రోత్సహించండి. అలాంటి వెండింగ్ మిషన్స్ పెట్టేయండి. ఇటు కూడా అలాంటి వెండింగ్ మిషన్స్ పెడితే ఈజీగా ఉంటాయి.
కాళహస్తిలో ప్లాట్ ప్లాట్ పెట్టారండి సార్.
అన్ని దగ్గర పెట్టమంటారు.
సార్.
నమస్తే సార్.
నమస్కారం, మీరేం చేస్తున్నారా?
సార్ నా పేరు హరికృష్ణ సార్, పుల్లంపేట మండలం పుత్తనవారిపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా సార్. నేను బిఎఫ్ఏ చదువుకున్నాను. నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను సార్. గత ఐదు సంవత్సరాలు మాది పుత్తనవారిపల్లి గ్రామం సార్, అన్నమయ్య జిల్లా.
ఏ ఊరు మీది? ఎన్ని ఉన్నాయి కొబ్బరి చెట్లు?
కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ తోట ఉంది సార్, ఒకటిన్నర ఎకరం ఉంది. దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకలకి గూడు తయారు చేస్తాను సార్. ఆ చిప్పల్ని వచ్చి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్. ఇవి లోకల్గా మార్కెట్లో సేల్ చేయడం అట్లా చేస్తాను. దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్గా ఉండే ఉమెన్కి కన్నా నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమలాగా చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక పదివేలు సంపాదించుకునే దానికి కూడా అవకాశం ఉంది సార్.
ఇప్పుడు నీ అనుభవంలో ఎంత సంపాదిస్తున్నావు?
నేను నెలకు ఇరవై వేలు సంపాదించుకుంటాను సార్. నేను ఆన్లైన్లో కొంచెం సేల్ చేస్తాను.
అంటే ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చే వేస్టేనా?
అంటే అది నాది కాదు సార్, ఒకటిన్నర ఎకరాలు వచ్చేది.
బయట కూడా తీసుకొస్తారా అక్కడేనా?
నాకు రూరల్గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్, వాళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటాను
రిటర్న్ గిఫ్ట్గా ఏదైనా సార్.
ఇవి
సార్. నాకు మన
ఆర్టిస్టుల యొక్క జీవితం వెనకల చాలా విషాదాలు ఉంటాయి.
ఏది
ఆర్టిస్టుల జీవితాల వెనకల చాలా విషాదాలు ఉంటాయి సార్. బిఎఫ్ఏ చదివి ఊర్లో వాళ్ళ నాన్న వాళ్ళని చూసుకుంటూ లైఫ్ని డెడికేట్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు నీకే
మనకు గవర్నమెంట్ తరఫున ఏదన్నా అవకాశం ఉంటే మన టీటీడీలో చాలా కొబ్బరి చిప్పలు వేస్ట్ వస్తుంది సార్.
సార్, కళాకారులకు ఏదైనా ఇచ్చే పెన్షన్ లాంటివి ఏదైనా ఉంటే ఇవ్వండి
అది అది గన అది గన మనం యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్. ఇది మీకోసం తయారు చేస్తాం సార్.
ఇప్పుడు మన సెక్రటరీ రమ్ ప్రద్యుమ్న ఎక్కడ వస్తున్నా
ఇది మార్కెట్లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా నేను కొబ్బరి చిప్పలతో తయారు చేస్తాను సార్, ఎకో ఫ్రెండ్లీ.
అవసరం అవసరం ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పల్ని వీళ్ళు ఏం చేస్తున్నారు? టీటీడీ ఏమైనా ఐడియా ఉందా?
టీటీడీ వాళ్ళు కొన్ని కోకో ఇది బొగ్గు తయారు చేసేదానికి యూజ్ చేస్తున్నారు.
కొంచెం మీరు వర్కౌట్ చేయండి. ఈ ఎకో సిస్టమ్ ఎట్ట క్రియేట్ చేయాలి? ఇప్పుడు వారు చెప్పినట్టు tirupati లో పెట్టి ఇలాంటివి కూడా చేయగలిగితే వచ్చిన దానిపైన భక్తుల యొక్క ఇదనమాట కాంట్రిబ్యూషన్ చాలా బాగుంటుంది.
భక్తుల కోసం అగరబత్తి స్టాండ్.
ఇవన్నీ కూడా వేరియస్ చేయగలుగుతున్నారు. ఏమేం చేయగలుగుతారు వర్కౌట్ చేయండి.
సార్.
నేను
కళాకారులకు ఏదైనా హెల్ప్ చేసే విషయంలో చేయండి సార్.
ఇది
కళాకారులు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇది ఎట్లా చేయాలని వర్కౌట్ చేస్తాను. ఇదే
ప్రభుత్వం తరపున ఏదన్నా మనకు ఆర్థిక సహాయం కన్నా ఉంటే నేను ఇంకా దీన్ని డెవలప్ చేసి వందల జాబ్స్ క్రియేట్ చేయగలుగుతాను.
ఇప్పుడు నువ్వు నువ్వు సెటప్ చేసుకోవాలంటే మోడల్కి ఎంత అవుతుంది నీకు?
ఒక పది లక్షలు అవుతుంది సార్.
ఓకే, ఒక పని చేయండి, ఎంఎస్ఎంఈ క్రియేట్ చేయండి. ఏ ఊరు మీది?
పుల్లంపేట పుల్లంపేట మండలం, పుత్తనవారిపల్లి,
అన్నమయ్య మీది కాదు.
Annamayya district.
మీరు ఒక పని చేయండి, ఎంఎస్ఎంఈ రిజిస్టర్ చేసి ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఆ ప్రాంతంలో సబ్సిడీ ఇచ్చి ఇక్కడంతా లోన్ అరేంజ్ చేయండి.
అన్నమయ్య జిల్లా.
ఏం చేయగలుగుతారు వైబిలిటీ చూడండి, చేయించండి. నేను చెప్తాను.
Thank you.
Okay
sir, ఇది India's largest plastic recycling sir, Shakti industry.
ఏంటా?
ఇది ఇందాక మీకు చెప్పాను కదా సెంటరింగ్ బోర్డు. ఇప్పుడు ఐరన్ షీట్స్ కాకుండా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఇప్పుడు ఇవి తయారు చేస్తున్నారు sir.
So basically, uh, we deal into all kinds of plastic. जो road के ऊपर anything is there, we deal with it. But the main plastic is M L P, chocolate wrappers and all. It cannot be recycled. There is no technology. We have patented technology. And uh, basically what it does, it blocks your gutters and all for everybody. So we make products out of that. So this is tiles. This can take around thirty tons of load. So you can run cars on it, anything on it. If it breaks also, we can recycle it.
How many units you are having?
Huh?
How many units you are having?
Uh, currently we are having five units.
Where?
Uh, in Dubai, Indore, Mumbai, Czech Republic.
Indore
So various plants we have.
Why, why can't you have it uh, Tirupati?
they are ready sir, they are ready sir,
No, no, we, we are ready. We are ready. We have already
they are ready sir, they are just
How, how much time it will take to you for you to set up?
spoken to sir.
Uh, no, construction, everything.
Immediately, immediately. We are Construction maybe around six months.
Six months, you have to start the unit, you
Six. Yes, yes.
they are ready sir.
come here.
And this
One more thing sir,
That is the plant layout.
is, uh, this is one of, I want to explain you this, sir.
Bench, ఆ bench మీద కూర్చోండి.
This is one of the beautiful products that we have made. This is for all the cars. It is designed in that way. You have to just keep it over here. The main agenda over here is to run, uh, a campaign and Andhra also anywhere, because if we think there are twenty thousand cars also, what we do, we are the actual polluters. The rag pickers are the only people who, who gets a trouble out of that. So if anybody is eating in the car or anything, it's very easy for us to throw it outside. If twenty-two crore car also, they don't throw outside, we will save a lot of plastic and we won't give trouble to the rag pickers.
This is the size or bigger size?
This, this is the only size of cars, cars, cars,
car మన కప్ హోల్డర్లో పెట్టేసుకుంటారు sir.
Car cup holder small wastage,
car cup హోల్డర్లో పెట్టుకుని మనం
standard size.
చిన్న చిన్న chocolate wrappers.
And these are the benches that we are making. If you can uh, come inside.
వచ్చేసి
This is, these are the benches that we are making. If you can see. So can I see?
Mm.
Yes, logo, logo. Okay.
అది చేయండి.
Yeah.
Good.
Sir.
Then
This is, this is basically the layout that we have designed, and all high-tech machines from Germany, uh, from Tomra, uh, from China, everywhere. We get all these machines.
now you start now within six months from today.
Yes, definitely.
Site is available, layout will uh, plan it, you start it, and then within six months you finalize.
sir, here one advantage they're having sir, here you are seeing extended producer responsibility.
Fine, definitely.
Now this trading has become a biggest revenue source sir. This company is earning around fifty to sixty crore On selling these E P R certificates on trading platforms?
No, basically one thing good that has happened, that the Pollution Control Board and uh, the policy is in such a way that uh, producers have to use thirty percent of recycled plastics.
Hmm.
And by this business, indirectly or directly, many local uh, employments are generated, like directly rack pickers, uh, factories are working.
No, no, you, not only that, we are going very organized. I will be very happy.
Uh, thank you.
I, I want to go net zero and also total circular economy.
Let's, oh, great.
We will work with you.
Definitely.
You be a,
We are trying to get some income for our corporation, sir, through these E P R certificates.
Uh-huh.
not only that, first of all, uh, make it all corporations clean, green, very beautiful.
No, no, thank you.
I will be very happy.
Thank you. Nice meeting you.
Even uh, we will create market for uh, these benches also throughout the state, uh, all uh, tanks, municipalities, panchayats, everywhere.
Definitely. Thank you.
Okay, thank you.
Sir, biodegradable bottle sir, కంప్లీట్గా made of corn starch sir.
ఏంటంటే అవన్నీ
అది మన ఇండియాలో మనమే ఫస్ట్ సార్.
యా లాస్ట్ టైం చేసావు కదా, చూశాను నేను
తిరుపతిలో ఇంప్లిమెంట్ చేద్దాం చేశాను సార్, బట్
అదే సింగిల్ యూజ్
అన్నీ.
కాకపోతే
ప్లాస్టిక్ మనం బ్యాన్ చేద్దాం అనుకుంటున్నాం.
తిరుమలలో ఇంప్లిమెంట్ తిరుమలలో ఇప్పుడు గాజు గ్లాస్ పగిలిపోతున్నా సార్ కిందన, అందుకని ఇవి పెట్టేద్దాం ప్లాన్ చేశాను సార్.
తిరుమల కూడా ఇంప్లిమెంట్ చేద్దాం
ఆల్రెడీ అప్రూవల్ అయిపోయింది సార్ మొత్తం సార్. హెల్త్ హెల్త్ department అంతా అయిపోయింది సార్.
ఓకే,
ఎక్కువ గాజు గ్లాసులు అయిపోయి కింద నా చెప్పులు నడసాలి టెంపుల్ అంతా కదా సార్, అందుకనేసి అందరూ ఇది అవుతున్నారు.
ఇది కూడా వర్కౌట్ చేయండి మన వాళ్ళని.
పైలట్ తణుకు, భీమవరం, తాడేపల్లిగూడెంలో చేస్తున్నారు సార్. క్యారీ బ్యాగ్స్ ప్లేస్లో వీళ్ళు వాడుతున్నారు. ఒక ఎస్టిమేట్ ఏంటంటే సార్, మనకి across one twenty three L Bs చేయాలంటే హండ్రెడ్ అండ్ థర్టీ టన్స్ కావాలి సార్. ప్రొడక్షన్ కెపాసిటీ ఎగ్జిస్టింగ్ మన ట్వంటీ టన్నే ఉంది సార్. ఇప్పుడు సెవెంటీన్ కార్పొరేషన్స్ మనం రేపు అక్టోబర్ సెకండ్కి అనుకుంటున్నాం సార్. కొద్దిగా ర్యాంప్ అప్ చేస్తే మన ఆల్టర్నేటివ్ ఇది బాబా వస్తుంది సార్. మన పిఓసి కూడా సక్సెస్ అయింది సార్.
ఇప్పుడు మీరు ర్యాంప్ అవుట్ చేయాలి, ఏముంది మీకు ప్రాబ్లం ఏంటి?
మూడు వీళ్ళు యూనిట్స్ డిస్కస్.
డిస్కస్ చేస్తున్నాం సార్. డిస్కస్ చేసి ఏం చేయాలో.
వీళ్ళందరినీ పెట్టి ఒకసారి మీటింగ్ పెట్టి,
we come under circular economy sir. ఇప్పుడు ఈ బాటిల్ వదిలేస్తే సిక్స్ మంత్స్లో కలిసిపోతుంది సార్. లేదా we can make glasses out of it sir. ఇది వదిలేస్తే టూ టు త్రీ మంత్స్లో కలిసిపోతుంది సార్. లేదా దీన్ని మళ్ళీ కలెక్ట్ చేసుకుని we can make carry bags, curry pouches sir. ఇప్పుడు రెగ్యులర్గా ఏంటంటే సార్, మనకు బయట దొరికే టీ కప్స్ అన్నీ కూడా like plastic coated sir, we can see. So దీంట్లో ఒక స్టడీ ఉంది సార్. ఒక six six tea cups per eight years తాగితే కంపల్సరీ వద్దన్న క్యాన్సర్ వస్తుంది సార్. ఎందుకంటే మైక్రో ప్లాస్టిక్స్ దాంట్లో కలిసి ఇది అవుతుంది సార్. మేమేం చేసామంటే సార్, పిఎల్ఏ కోట్ చేసాం sir. P L A coat tea cups without any this thing అనమాట. హ్యూమన్ మనుషులకు కానీ లేదా ఎన్విరాన్మెంట్ కానీ ఎలాంటి ఇంపాక్ట్ లేదు.
యా
వి సక్సెస్ఫుల్గా మూడు ఇయర్లు ఇస్తారు. వెస్ట్ గోదావరి కలెక్టర్ గారు ఫుల్ ఇది చేసేసేసి భీమవరం, తణుకు, తాడేపల్లి కూడా ఈ మూడింటి దగ్గర చేస్తున్నారు సార్. అక్కడ we are giving a better quantity
no, there are so many alternatives how to work it.
sir. Sir birthday sir
Sai ఇది వాళ్ళ బర్త్డే అంటారు, ఒక ఫోటో దిగుతాడు. దమ్మా తొందరరా.
Please come. Good luck.
sir sir మీరు
కానీ మీరు ఇండివిజువల్ దిగు.
సార్ కొంచెం అది పుష్ చేసేస్తే tirupati.
చేద్దాం, will do it. చేద్దాం. కానీ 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 ఓకే.